Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక DTCP లేఅవుట్లో మంచి ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. లొకేషన్ పరంగా చెప్పుకుంటే Kadthal నుంచి షాద్నగర్ వెళ్ళే హైవేకి మన శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ Kadthal మెయిన్ టౌన్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఏంటంటే కంప్లీట్గా రాబోయే రీజనల్ రింగ్ రోడ్కి కంప్లీట్గా లోపల పక్కన అనమాట. మనకు తుక్కుగూడ నుంచి ORR నుంచి చూసుకుంటే జస్ట్ ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది. మన స్కిల్ యూనివర్సిటీ కానీ, కందుకూరు జంక్షన్ కానీ, అమెజాన్ డేటా సెంటర్ కానీ వీటన్నిటికీ జస్ట్ ఒక 10, 15 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తున్నది మొత్తం కూడా డాంబర్ రోడ్ అనమాట. మొత్తం 33 ఫీట్ రోడ్డు. మనకి ఇక్కడ ఉన్నది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 400 గజాల ప్లాట్. ఇది నార్త్ ఈస్ట్ కార్నరు 400 గజాల ప్లాట్ అనమాట. సో క్లియర్గా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ల్యాండ్ కూడా మంచి హైట్ మీద ఉంది, అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. సో హైవే కూడా చాలా దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం చూసే వాళ్ళకి చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ప్లాట్లు అనమాట. సో అలానే మనం ఇప్పుడు ఒకటి నార్త్ ఈస్ట్ చూసాం కదా, అలానే ఈస్ట్కి ఇది కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో మీకు ఏదైతే స్టోన్స్ కనబడుతున్నాయో ఇది మొత్తం కూడా సేమ్ వెంచర్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో మొత్తం అదొక ప్లాటు, ఇప్పుడు చూపిస్తున్నది ఒక ప్లాటు. మొత్తం 400 400 800 గజాలు అనమాట. పక్క పక్కన అయితే ఏముండవు, ఒకే వెంచర్లు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, బడ్జెట్ అయితే చాలా తక్కువ బడ్జెట్ ఉంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో నా నంబర్ ఏదైతే కనిపిస్తుందో నా నంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇక్కడ సరౌండింగ్ డెవలప్మెంట్స్ అయితే చెప్పుకోవడానికి అయితే చాలా ఉన్నాయి. Amazon data centre, skill university, future సిటీలో రాబోయే ఫార్మా సిటీ, దాంతోపాటు హెల్త్ కోసం సపరేట్గా కేటాయిస్తున్నారు. అలానే world trade centre, so 300 feet road మన ట్రిపుల్ ఆర్కి ORR నుంచి ఈ ఫ్యూచర్ సిటీ మీదుగా ట్రిపుల్ ఆర్తో కనెక్ట్ చేస్తున్నారు. సో అది గాన అయిపోయిందంటే మాత్రం ఖచ్చితంగా మంచి ట్రాన్స్పోర్టేషన్ అయితే దొరుకుతుంది. మంచి ఫ్యూచర్ సిటీలో ప్లాట్స్ అనుకొని మీరు తీసుకోండి ఫ్రెండ్స్. Thank you.